Hi friends, welcome back to my channel. ఈ రోజుటి మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఒక ఎమ్మి ఎమ్మి sweetrecipe అండి. అదే wheatflourgulabjamun అండి. గోధుమ పిండితో గులాబ్ జామున్ ఎంత టేస్ట్ అండి. అసలు నార్మల్ గులాబ్ జామున్ పిండి కంటే గోధుమ పిండితో చేసిన గులాబ్ జాములే నాకైతే చాలా చాలా టేస్టీగా అనిపించాయి. ఈజీగా చేసుకోవచ్చు, ఉండలు కడతాయి, అలాంటి టెన్షన్ ఏమీ ఉండదండి. నేను చెప్పే ఈ ప్రాసెస్లో అయితే కనుక ఫాలో అవ్వండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మిక్సింగ్ బౌల్ అనేది తీసుకుందాం. నేను ఒక పళ్ళెం తీసుకున్నాను. అందులోనే ఒక కప్పుతో గోధుమ పిండిని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్. ఈ మిల్క్ పౌడర్ ఎక్కడ ఏ కిరాణా షాపుల్లోనైనా దొరుకుతుందండి. ఇప్పుడు ఆ మిల్క్ పౌడర్ అనేది తీసుకోండి. అలాగే ఇందులో చిన్నది పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం. అలాగే ఇవి గుల్లగా రావటానికి, ఉండలు కట్టకుండా ఉండటం కోసం అని చెప్పేసి ఒక 2 స్పూన్లు అయితే నెయ్యి కానీ లేదంటే బటర్ కానీ వేసుకోండి. ఈ రెండు లేవు ఇంట్లో ఎలా అంటే ఆయిల్ వేసుకోండి. ఆ ప్లేస్లో వేసుకొని అదంతా మొత్తం మనం వేసిన నెయ్యి అంతా ఆ పిండికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా కలిపేసుకోవాలి. అలాగే ఈ లోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అందరికీ షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ చాలా చాలా టేస్టీగా ఉంటున్నాయి. వచ్చే పండగలకైతే కనుక ఈ sweetrecipe అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా బాగా అందరికీ నచ్చుతుంది. ఇలా పిండి అంతటినీ కలిపేసిన తర్వాత దీన్నైతే మనము పాలతో కానీ లేదంటే వాటర్తో కానీ కలుపుకోవాలి. పాలతో కలుపుకుంటే మరింత కమ్మగా ఉంటుందండి. చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో కొంచెం కొంచెం పాలు వేసుకొని ఆ విధంగా కలుపుకోవాలి. కాస్త సాఫ్ట్గానే కలుపుకోవాలండి. మరీ గట్టిగా ఉంటే మనకి గులాబ్ జామున్ అనేవి మరీ హార్డ్గా వచ్చేస్తాయి, అస్సలు ఫ్లఫీగా అనేది రాదు. నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. చూడండి, విడిపిస్తే ఇలాగా ఎయిర్ బబుల్స్ అనేవి మనకి మనం కలుపుకునే పిండిలో ఫామ్ అవ్వాలి. అలా ఫామ్ అయితే కనుక మనకి ఇక్కడే తెలిసిపోద్దండి గులాబ్ జామున్ ఎలా వస్తాయో అనేది. ఇలా ఎయిర్ ఫామ్ అయితే కనుక గులాబ్ జామున్ అనేది బాగా వస్తుంది. దీన్ని అయితే కాసేపు మ్యారినేషన్ అనేది కాసేపు అది కుదుట పడుతుంది, పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని 2 కప్పులు షుగర్ అనేది వేసుకున్నాను. 2 కప్పులు నేను దానికి పిండి అయితే 2 కప్పులు తీసుకున్నానని చెప్పేసి షుగర్ కూడా 2 కప్పులే తీసుకున్నాను. పిండి కాస్త 2 కప్పుల కంటే తక్కువే, కానీ షుగర్ అయితే కనుక ఇలా వేసుకోండి. అలాగే 3 కప్పులు వాటర్ వేసుకోండి. వేసుకొని ఇది బాగా కరిగి పంచదార అంతా బాగా కరిగేంత వరకు కలుపుకొని మనకి గరిటెతో కాస్త ఇలా టచ్ చేస్తే స్టిక్కీగా అయితే సరిపోద్ది. ఇదేమి తీగ పాకం, లేత తీగ పాకం అలాగే ఏమీ రావవసరం లేదండి. ఇలా స్టిక్కీ స్టిక్కీగా అయిన తర్వాత ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేసేసి దీన్ని మూత పెట్టేసి సైడ్ పెట్టేసుకుందాం. అలాగే స్టవ్ పైన అయితే ఆయిల్ కూడా పెట్టేసుకుందామండి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలంతే అండి, దాన్ని అదేమి హార్డ్గా హీట్ అయిపోవాల్సిన అవసరం లేదు, మరి ఓవర్గా హీట్ అవ్వకూడదండి గులాబ్ జామున్కి అనేది.
ఆ లోపు అది హీట్ అవుతూ ఉంటుంది. మనం ముందుగా కలిపి పెట్టుకున్న గులాబ్ జామున్ పిండిని మరొక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని ఈవెన్గా ఇలా బాల్స్ అనేవి రెడీ చేసుకోవడం కోసం అని చెప్పేసి ఫస్ట్ ఒక వాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ అయితే నేను రెడీగా చేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా మీరు ఎలా చేసుకుంటే అన్నీ ఒకటే సైజులో వస్తాయండి. లేదు ఒకవేళ మాకు ఇలా రాదు అనుకుంటే ఒక స్పూన్ పట్టుకొని పిండిని అనేది తీసుకుంటే అన్నీ ఈవెన్గా వస్తాయి. ఇలాగా ఎన్ని కావాలో అన్నీ అయితే కనుక నేను సైడ్ పెట్టేసుకొని మిగిలిన పిండిని మళ్ళీ మూత పెట్టుకొని కవర్ చేయాలి. లేకపోతే ఆ పిండి ముద్ద అనేది ఆరిపోతే గులాబ్ జామున్ పగిలిపోయే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇది మెయిన్ ప్రాసెస్ అండి. ఈ గులాబ్ జాములు పగలకుండా రావాలి అంటే కనుక పక్కన ఆయిల్ కానీ లేదంటే పాలు కానీ ఇలా పెట్టుకొని కాస్త తడి చేసి ఫస్ట్ అయితే ప్రెస్ చేస్తూ ఇది ఉండనేది చుట్టుకొని తర్వాత లైట్గా ఇలాగా రోల్ చేసుకోవాలంతే. మొత్తం అంతా కంప్లీట్గా ప్రెస్ చేయకండి, మనకి లోన్ అనేది కుక్ అవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, ఆ పగలు ఉన్న దగ్గర కాస్త పాలు కానీ ఆయిల్ కానీ ఇలాగ అంటించేసి మళ్ళీ చుట్టుకుంటే అస్సలు పగలు అనేది ఉండదు. నేను అన్ని ఉండల్ని ఇలా రెడీగా చేసేసి పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా మనకి లైట్గా హీట్ అయిందండి. చూడండి, వేస్తే అంతే, ఆ హీట్లోనే ఉండాలి ఆయిల్ అనేది. ఇప్పుడు వన్ బై వన్ మరి ఎక్కువ ఒకేసారి ఫ్రై చేసుకోకుండా అలా ఫ్రై చేసినా కానీ గులాబ్ జామున్లు అనేవి పగిలిపోతాయి. నెక్స్ట్ వేసిన వెంటనే మనం గరిటె అనేది పెట్టకూడదు. వాటంతటా అవే పైకి తేలేంత వరకు ఇలా ఉంచేయాలి. ఆ తర్వాత గరిటె పెట్టి అటు ఇటు ఒక్కసారి కలిపేయాలి. ఆయిల్ మాత్రమే మనం కలుపుతూ ఉండాలి, వాటిని అయితే టచ్ చేయకూడదు. అవి అలా ఫ్రై అవుతూ ఉంటాయి. నెక్స్ట్ అయితే కనుక మిగిలిన పిండిని రెడీ చేసుకుంటాను. ఇదేంటంటే సిలిండర్ కట్ షేప్ అయితే కనుక ఇస్తున్నానండి. పిల్లలకి ఒకసారి రౌండ్ షేపు, ఒకసారి సిలిండర్ షేప్ అలా ఇస్తే కాస్త థ్రిల్లింగ్గా ఫీల్ అవుతారు. సేమ్ యాజ్ it is ఒకటే పిండి అయినా కానీ వాళ్ళైతే కనుక రెండు రెసిపీస్లా ఫీల్ అవుతారు. అందుకని చెప్పి నేను కొన్ని సిలిండర్ కట్ షేప్లో చేస్తున్నాను, కొన్ని అయితే రౌండ్ షేప్లో అయితే చేసుకున్నాను. ఈలోపే గులాబ్ జామున్ నేను మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నానండి. మీరు కూడా అలా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా ఆయిల్ అనేది రోల్ చేస్తూ ఉంటే మనకి గులాబ్ జామున్లు అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన వాటిని ముందుగా మనం షుగర్ సిరప్ చేసుకున్నాం కదా, ఆ పంచదార వాటర్లో వీటిని వేసేయాలి. వేసేసి మూత పెట్టేసి దాన్ని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఈ సిలిండర్స్ని అయితే కనుక మనము ఫ్రై చేసుకుందాం. దీనికి కూడా అంతే అండి, ఆయిల్ మరీ హీట్ అయితే ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ వేసినాక మళ్ళీ స్టవ్ అనేది ఆన్ చేసుకోండి. అలా అయితేనే లోన వరకు బాగా కుక్ అవుతాయి. మనం షుగర్ సిరప్లో వేసినాక బాగా ఫ్లఫీగా రావటం వల్ల షుగర్ సిరప్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా వస్తాయి. లోన అస్సలు ఉండనేది ఉండదండి. ఇలా వీటిని కూడా రెండు వైపులా మంచిగా టర్న్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై అయిన వాటిని మళ్ళీ అదే షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. షుగర్ సిరప్లో వేసినాక కాస్త లైట్ కలర్ అనేది వస్తుంది.
ఆల్రెడీ మనం వేసినవి చూడండి, ఆల్రెడీ బాగా జ్యూసీ జ్యూసీగా అయిపోయాయి. అదే మనకి గులాబ్ జామున్ పిండితో అయితే అంత వేగం నానవండి అవి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా చూడలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి వాటిలో కూడా వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ అయితే ఛానల్కి అయిపోండి. చూసారు కదా ఎంత ఫ్లఫీగా అయ్యాయండి, ఎంత బాగా పొంగాయో. ఫస్ట్ వేసినవే ఈజీగా అండి, ఒక 5 మినిట్స్లోనే ఇవి మనకంతా జ్యూస్ అంతా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా రెడీ అయిపోతాయి. ఇంక ఫైనల్లీ మనకి రెసిపీ అయితే రెడీ అయిపోయింది. 1 అవర్ తర్వాత మీకు చూపిస్తాను చూడండి. లుకింగ్ ఎమ్మి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అందరూ బాగుండాలి, అందులో.